ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
కావలి టౌన్ జడ్పీ గ్రౌండ్ లో తొలి రాష్ట్రస్థాయి క్రీడా పోటీలు "ఆడుదాం ఆంధ్రా, ఇది అందరి ఆట" ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, కావలి ఆర్డీఓ సినా నాయక్, కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్. తదుపరి కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం నేషనల్ ఫ్లాగ్ను ఆవిష్కరించిన కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. ఈ కార్యక్రమంలో భాగంగా ఖోఖో కోర్ట్, వాలీబాల్ కోర్ట్, క్రికెట్ కోర్టును కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి రిబ్బన్ కటింగ్ చేసి క్రీడా పోటీలను ప్రారంభించారు.
ఈనాడు వస్తానే కదా.
గౌరవనీయులు మరి కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్ గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా.
లైన్లో మీరు ఎలా నిలబడ్డారు అలాగే వెళ్ళండి. రావాలి. సెల్యూట్. రైట్ సైడ్ తిరగాలి మీరు అందరూ కూడా. రైట్ సైడ్ మనకి గెస్ట్ ఆఫ్ ఆనర్ అందరూ ఉన్నారు డయాస్ మీద. అందరూ కూడా సెల్యూట్ చేసి మీ ప్లేసుల్లోకి వెళ్ళి నిలబడవలసిందిగా తెలియజేస్తా ఉన్నా. మీరు మొదటిగా ఎలా నిలబడ్డాలో ఆ విధంగా నిలబడాలి. సెల్యూట్. ఫ్లాగ్ డౌన్ చేయండి ఆయన. సెల్యూట్, సెల్యూట్ చేయాలా? సచివాలయం సిబ్బంది, క్రీడాకారులు చక్కగా యూనిఫామ్ తోటి వస్తూ ఉన్నారు. సెల్యూట్.
ఉన్నాడా?
రానా రావాలి.
సచివాలయ క్రీడాకారులు అందరూ కూడా మార్చ్ పాస్ట్ వస్తూ ఉన్నారు. Clap, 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 clap. Thank you sir. Kabaddi court దగ్గర ఉండాలి. Claps, claps, claps.
ముఖ్య అతిథి మన శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నియోజకవర్గ స్థాయి నాయకులు, అధికారులు, పాత్రికేయ మిత్రులు, క్రీడాకారులు, అదేవిధంగా ఆడియన్స్ అందరికీ కూడా స్వాగతం. ఈ కార్యక్రమం గ్రామ స్థాయిలో అంటే సచివాలయం స్థాయిలో జరిగే కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమం దాదాపుగా వారం నుంచి 10 రోజుల పాటు ఈ గ్రౌండ్ లో కొనసాగుతుంది. సుమారు మనకు 702 టీములు ఉన్నాయి, 454 మ్యాచెస్ ఉన్నాయి. ఈరోజు పూర్తిగా క్రికెట్, బ్యాడ్మింటన్, వాలీబాల్ ఈ మూడు ఆటలకు సంబంధించి మన కాన్స్టిట్యున్సీలో జరుగుతాయి. కంటిన్యూగా ప్రతి ఒక్క అధికారి కూడా, సచివాలయంలో ఉండే ప్రతి ఒక్క అధికారి కూడా ఎవరికి ఏ ఏ బాధ్యతలు అప్పచెప్పామో ఆ బాధ్యతలను వారు చూసుకుంటూ ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేసేటట్టుగా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ప్రతి గ్రౌండ్ దగ్గర కూడా ఒకరు లేదా ఇద్దరు.
ఆడుదాం ఆంధ్ర, ఇది మనందరి ఆట. ఈ కార్యక్రమాన్ని భారతదేశంలో మొట్టమొదటిగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థుల యొక్క ఆరోగ్యం బాగుండాలి, వారందరూ కూడా హెల్తీగా ఉండాలని ఒక చదువు ఒకటే కాదు, చదువుతో పాటు క్రీడలు ఇవన్నీ కూడా వాళ్ళు సమర్థవంతంగా పార్టిసిపేట్ చేయాలని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం, దాన్ని ఈరోజు డిసెంబర్ 26వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారితో ప్రారంభించబడింది. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో కూడా మనమంతా కూడా ఈరోజు ఈ క్రీడని ప్రారంభించుకుంటాను. ఆ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య స్పెషల్ ఆఫీసర్ ఆర్డీఓ గారికి, అదేవిధంగా ఇతర అధికారులకు, మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న మా వైఎస్ఆర్సిపి నాయకులకు, ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేస్తున్న ముఖ్యంగా ఈ క్రీడని దగ్గరుండి చూసుకుంటున్న కన్వీనర్ చిరంజీవి గారికి, అదేవిధంగా వారి కోయిక్స్ పీఈటీస్కు, అదేవిధంగా ఈ క్రీడలో పార్టిసిపేట్ చేస్తున్న క్రీడాకారులందరికీ, మీడియా సోదరులకి, కావలి నియోజకవర్గ ప్రజలకి, అదేవిధంగా అన్ని మండలాల్లో ఈరోజు ఈ క్రీడలు ప్రారంభిస్తున్నారు. ఆ క్రీడలు ప్రారంభిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.